ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా ముక్కలు చీరలు అండి. ఇవి కూడా మనకి ఏంటంటే జాయింట్ అనేది పెల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ విత్ బ్లౌజ్లో బ్లౌజులు కూడా క్లియర్గా చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. మోస్ట్లీ మనకి ఏంటంటే ముక్కల శారీస్లో ఆల్మోస్ట్ ఏంటంటే పల్లూస్ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి పల్లూస్ రావన్నమాట. ఇదంతా మనకి జెరీ వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ప్రజెంట్ ఏంటంటే సమ్మర్లో వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి two seventy five only, shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, ఇది బ్లాక్ కాదండి, స్నఫ్ కలర్ అండి. మనకి స్నఫ్లోనే కొంచెం పర్పుల్ షేడ్ కూడా మిక్స్ అయింది. అండ్ బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. శారీ కూడా డిజైన్ అయితే సూపర్గా ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ బాగుంది. ఏమన్నా వస్తే ఏంటంటే మనకి చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్ ఎక్కడన్నా అడుగున రావచ్చు, రాకపోవచ్చు. యాక్చువల్గా అయితే నాకు ఒక్క శారీకి ఏదో కనిపించింది కాబట్టే చెప్తున్నాను. కట్ శారీస్లో మనకి చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అనేది కామన్ అండి. పర్టికులర్గా అవి మనమేమి ఇది చేయడానికి ఉండదు. ఎక్కడన్నా మనం నెయ్యం కదా క్లియర్గా చెప్పాలి అంటే, అవి ఏంటంటే ఆటోమేటిక్గా కటింగ్లో వచ్చేస్తాయి. కట్ శారీస్ అన్నప్పుడు కొంచెం వాళ్ళు లెంత్ ఎక్కువ ఉన్నా కూడా ఆ పీస్ అనేది కట్ చేయకుండా అంతే పంపించేస్తారు. అది that's it అంతే. శారీ లెంత్ కూడా సిక్స్ మీటర్స్ వస్తుందండి కట్ శారీ. మీకు ఫుల్ శారీ ఎంత వస్తుంది? ఫైవ్ థర్టీ మనకి శారీ వస్తుంది, బ్లౌజ్ ఒక ఎయిటీ వస్తుంది. ఓవరాల్గా six ten to six thirty cutting వస్తుంది ఫుల్ శారీ. బట్ మీకు కట్ శారీలో శారీ లెంతే సిక్స్ మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నాను. వీడియో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి two seventy five only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, అసలు డిజైన్ అయితే అసలు చాలా చాలా క్లాస్గా ఉన్నాయండి. ఏ డిజైన్ కా డిజైన్ అంత బాగున్నాయి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా అంతే రత్నావళి గ్రీన్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే కంపల్సరిగా వీడియో చూసాం ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇస్తున్నాము. మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది కొనడానికి అవకాశం అనేది ఉంటుంది. ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కంపల్సరీగా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అండ్ డిజైన్స్ కానీ కలెక్షన్ కానీ అంత కొత్త కొత్త కలెక్షన్ అయితే వీడియోస్ ఇస్తున్నాము. ఇంతకు ముందుకి ఇప్పటికి కంప్లీట్గా చేంజ్ అండి. అన్నీ మీకు కొత్త కలెక్షన్స్ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి. ఇది కూడా కలర్ అయితే శారీది చాలా చాలా బాగుందండి. టమోటా పింక్ వస్తుంది కలర్. ఇది కూడా మనకి ఏంటంటే కొంచెం ఆరెంజ్ షేడ్లోనే టమోటా పింక్ షేడ్ అనమాట. టమోటా రెడ్ అంటాం కదా, రెడ్ షేడ్ డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది.
పల్లూస్ ఉంటాయి, కొన్నిటికి పల్లూస్ రావు, రన్నింగ్ ఉంటాయి. అవన్నీ చెకింగ్ అయితే అవ్వదు, ఎందుకంటే ఈ ప్రైస్ ఇస్తున్నాము అంటేనే కంప్లీట్గా అది మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్ మాదిరి. అలాంటప్పుడు పల్లూస్ ఉన్నాయా, బ్లౌజులు ఉన్నాయా, బ్లౌజులు అయితే చూపించేస్తున్నాను క్లియర్ కట్గా, ఎందుకంటే నాకు కనిపించినంత వరకు బ్లౌజులు అయితే చూపిస్తున్నాను. ఇది పళ్ళు అండి, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. నాకు కనిపించినంత వరకు నేను బ్లౌజులు అయితే చూపించేస్తాను, ఎందుకంటే ఇన్ కేస్ బ్లౌజులు ఉన్నా మీకే వస్తాయి, పళ్ళులు ఉన్నా మీకే వస్తాయి. నేనేం చేసుకొని అవి కట్ చేసుకొని అది వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, కావాల్సినవి మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అందరూ వెంటనే అయితే బై చేసేసుకోండి. ఆల్మోస్ట్ ఏంటంటే మై ట్రెండీలో పెట్టిన వీడియోస్ ఆల్మోస్ట్ చాలా వరకు సోల్డ్ అవుట్ అవుతున్నాయి. బట్ వ్యూస్ తక్కువ ఉన్నా కూడా మనకి ఐటమ్ అయితే కదులుతుంది. నేను అందుకే చెప్తున్నాను, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీరు లైక్ చేస్తే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకొంతమంది బై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా వీడియో అయితే లైక్ చేయండి. స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్కి లీఫ్ డిజైన్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉందండి. చూద్దాం ఉండండి బ్లౌజ్ ఎలా వస్తుందో. Blouse leaf design leaf design అయితే వచ్చింది, కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓకే, మనకి ఇలా కట్ సారీస్లో ఏంటంటే యాక్చువల్గా రన్నింగ్ బ్లౌజ్లే వస్తాయి, బట్ మీకు డిఫరెంట్గా కూడా వచ్చాయన్నమాట. ఇది కూడా సేమ్ లీఫ్ డిజైన్ అనమాట. సారీ అంతా ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా టూ సెవెంటీ ఫైవ్ ఓన్లీ. ఇది కూడా చూడండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. ఈ టూ అయితే మనకి కాటన్ బేస్లో వచ్చాయి, లెనిన్ కాటన్ అనమాట. ఇందాక మనం చూసినవి డోలా ఫ్యాన్సీలో కదా, ఇవైతే లెనిన్ కాటన్లో వచ్చాయి. డిఫరెంట్గా ఉంది మెటీరియల్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ సారీస్ కూడా బాగున్నాయండి మోడల్లో. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. అండ్ లాస్ట్ వన్ అండి, ఇది కూడా మల్టీ కలర్ వచ్చేసి బ్లౌజ్ అయితే ప్లెయిన్ పర్పుల్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.